క్రిష్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే క్రిష్ వాళ్ళ ఇంటికి వచ్చి అందరూ కూర్చుని మందు అయితే తాగుతూ ఉంటారు. అదంతా సత్య అయితే అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. ఏమో అన్నయ్య, నువ్వు అలా కూర్చోడి కూర్చొని అలా గమ్మున ఉండడం నాకు నచ్చడం లేదు, కొంచెం వేయొచ్చు కదా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏం తాగాలని ఉందా అని క్రిష్ అయితే సత్యతో అడుగు సత్య అయితే క్రిష్తో అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే నేను నచ్చిన అమ్మాయికి నేను మా ఆవిడకి మాట ఇచ్చాను, ఆ మాట ఎప్పటికీ దాటను, నేనైతే తాగను, నాకు తాగాలని లేదు అని అయితే క్రిష్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే క్రిష్ కాసి అలా చూస్తూ ఉంటుంది. మీది ఎప్పుడో సూపర్ జోడీ అన్నాం, నిజంగా మీది సూపర్ జోడీ, ఇప్పుడు జోడీ కాదు, ఎన్నెన్నో జన్మల బంధం మీది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే నేను ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు సమాధానం చెప్తావు కదా అని అయితే వాళ్ళ ఫ్రెండ్తో అడుగుతూ ఉంటుంది సత్య. ఇక ఏంటి అని ఏంటి వదిన చెప్పు అని అంటే, మీ అన్న నన్ను ఎప్పుడు కోపంగా ఎప్పుడు నన్ను నా గురించి చెప్పలేదా, ఎప్పుడు నన్ను తిట్టలేదా అని అయితే క్రిష్ అయితే సత్యతో అడు సత్యని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏం చెప్పాలో తెలియక అలా క్రిష్ అయితే చూస్తూ ఉంటాడు. ఇక షాక్ అవుతూ ఉంటాడు. ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటాడు. అదే టైంలో క్రిష్ అయితే వద్దు అని అయితే సైకిల్ చేస్తూ ఉంటాడు. ఇక మీ అన్న ఎప్పుడు నన్ను కోపంగా మాట్లాడలేదా, కోపంగా మీ మీ దగ్గర నన్ను తిట్టలేదా, ఏమీ అనలేదా అని అయితే సత్య వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళు ఏం మాట్లాడాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సత్య అయితే క్రిష్ కసి అలా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.